కల్లూరు మండలం వీకా section colony survey number three seventy one by D three seventy one by three D భూములపై అధికారులు సర్వే చేయించాలని, పేదల ఇళ్లను కూల్చిన లక్ష్మీ చౌదరిపై చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేయాలని ఎంఆర్పీఎస్ నగర అధ్యక్షులు పాముల కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు శుక్రవారం బాధితులతో కలిసి ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా పాముల కుమార్ మాట్లాడుతూ భూమిలో దళితులు అప్పటి అధికారుల సహకారంతో ముప్పై ఏళ్లుగా నివాసం ఏర్పాటు చేసుకుని జీవిస్తున్నట్లు తెలిపారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి గుంతకల్కు చెందిన లక్ష్మీ చౌదరి, సిహెచ్ బాలయ్యలు స్థానిక ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తూ భూమి కబ్జా చేసేందుకు కుట్రలు చేయడం జరుగుతుందని అన్నారు. పలుమార్లు కల్లూరు తహసీల్దార్కు, మునివేల్కు సైతం ఫిర్యాదు చేసినా న్యాయం జరగలేదని వారు వాపోయారు.
కలెక్టర్ గారికి నివేదిక పంపించారని చెప్పారు. కలెక్టర్ గారు పరిశీలించి అక్కడ ఉన్న బాధితులకు కొట్టాలేసుకున్న వారికి మరి దళితులు కాళ్ళతో తన్ని దళితులను ఆమె రాత్రి రాత్రే కొద్దిగా వ్యక్తులను పంపించి మరి కొట్టడం జరిగింది, తిట్టడం జరిగింది వాళ్ళని. మరి ఆమె పైన చర్యలు తీసుకుని ఆ రోజుల్లో ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి డిపార్ట్మెంట్ కూడా పట్టించుకోలేదని చెప్పి చెప్తున్నారు. కానీ ఇప్పుడైనా ఎలక్షన్లు పూర్తయినాయి, ప్రజాస్వామ్యం వచ్చింది, ప్రజలకు న్యాయం చేసే ప్రభుత్వాలు ఉండే కాబట్టి డిపార్ట్మెంట్ కూడా ముందుకు చర్యలు తీసుకొని అక్కడ బాధితులకు న్యాయం చే న్యాయం చేయాలని చెప్పి కోరుతున్నాం. లేదంటే ఎంఆర్పిఎస్ మరి ఆ యొక్క ఇష్యూలో దూరి మరి ఆమె విజయలక్ష్మమ్మ ఎవరో కానీ లక్ష్మీ చౌదరి గారు మరి డబ్బున్న ఆమె ఆమె ప్రతి ఆఫీసు డిపార్ట్మెంట్లో పేమెంట్ చెల్లించుకుంటే పోతుందని తెలిసింది. అమ్మ నీ కాడ డబ్బులుంటే బీదల స్థలాలైనా మీకు అవసరం. అందులో గవర్నమెంట్ నిషేధించిన ల్యాండ్ అది, గవర్నమెంట్ నిషేధించిన ల్యాండ్, అందులో గజెట్ ఉన్న ల్యాండ్ అది ఎల్పి నెంబర్. ఎల్పి నెంబర్లో వీళ్ళు తీసేసిన స్థలంలో అక్కడ మిగిలిన స్థలంలో జీవనం గడుపుతుంటే వీళ్ళని ఎంతవరకు అంటే అన్యాయం చేయడం కరెక్ట్ కాదని చెప్పి భావిస్తూ ఇక్కడ ఉన్న కలెక్టర్ గారికి కావచ్చు, అలాగే మున్సిపల్ కమిషనర్ కావచ్చు, కల్లూరు ఎంఆర్ఓ గారికి మా విన్నపం, ఎమ్మెల్యే సర్వే జరిపించి న్యాయం చేకూర్చాలని చెప్పి కోరుతూ ముగిస్తున్నాం.